Hi friends, welcome to my channel. America వెళ్ళిపోతున్న విక్కీకి నిజం చెప్పిన పద్మావతి, విక్కీని షూట్ చేసిన మురళి. నిజంగానే విక్కీకి పద్మావతి నిజం చెప్పేయబోతుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మురళి అయితే పద్మావతిని విక్కీ సంతకం చేసిన ఫైల్ని అడుగుతాడు. కానీ పద్మావతి తెలివిగా తన భర్తకి నిజం చెప్తే తప్ప ఆ ఫైల్ని ఇవ్వనని కరాఖండిగా చెప్పేస్తుంది మురళీకి. కానీ మురళి పద్మావతిని బ్రతిమలాడతాడు. అయినా సరే పద్మావతి మురళి మాటలకి అస్సలు కూడా లెక్క చేయదు. ఆయన అమెరికాకి వెళ్లకుండా నువ్వు ఆపాలి, ఆయనకి నిజం చెప్పాలి, నిజం చెప్పిన మరుక్షణమే ఆ ఫైలుని నీ చేతిలో పెడతాను అని పద్మావతి అయితే అంటూ ఉంటుంది మురళితో. ఎలాగైనా సరే పద్మావతిని మాటల్లో పెట్టి తనని దగ్గర నుంచి ఫైలు తీసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు మురళి. ఇంతలో అమెరికా వెళ్ళడానికి అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక పద్మావతి విక్కీ దగ్గరికి వచ్చి, మీరు వెళ్ళకండి సారు, నా వల్లే కదా మీరు మనసు ప్రశాంతంగా లేక వెళ్ళిపోతానంటున్నారు అని అంటూ ఉంటుంది. పద్మావతి అయితే మీరు వెళ్ళకండి, నేనే వెళ్ళిపోతాను అని అనంగానే ఒక్కసారి విక్కీ షాక్ అయిపోతూ ఉంటాడు. నీ గురించి నువ్వేమీ వెళ్ళాల్సిన అవసరం లేదు, నేనే వెళ్తాను అని విక్కీ ఇక బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే పద్మావతి అయితే విక్కీకి నిజం తెలియాలని తన జీవితంలో మురళి చేసిన మోసం మొత్తాన్ని కూడా లెటర్ రూపంలో రాసి బ్యాగులో పెడుతుంది. ఇక ఆ బ్యాగులో పెట్టి విక్కీకి తెలియకుండా బట్టల్లోకి పెట్టేస్తుంది. తర్వాతన్న విక్కీ నిజం తెలుసుకోవాలని పద్మావతి కోరిక. అందరికీ సెండ్ ఆఫ్ చెప్పి ఇక విక్కీ అయితే ఎయిర్పోర్ట్కి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో ఇక పద్మావతి అయితే మురళికి ఫోన్ చేసి నిజం చెప్పమని అంటుంది. ఇక మురళి అయితే మాట దాటేస్తాడు తప్ప నిజం చెప్తానని, విక్కీని అమెరికా వెళ్లకుండా ఆపుతానని మాత్రం చెప్పాడు. తర్వాత పద్మావతి అయితే ఎలాగైనా సరే విక్కీని ఆపాలని కారు వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉన్న పద్మావతిని విక్కీ అయితే చూస్తాడు. ఇక విక్కీ చూసి పద్మావతితో అంటూ పద్మావతి అంటూ కారు ఆపి కారు దిగుతాడు. పద్మావతి పరిగెత్తుకుంటూ వచ్చి విక్కీని కౌగిలించుకుంటుంది. విక్కీని కౌగిలించుకొని, నా వల్ల కాదు సారు, మీరు వెళ్ళకండి సారు, మిమ్మల్ని వదిలి నేను ఉండలేను, మీరు వెళ్ళిపోతూ ఉంటే నా ప్రాణం పోయినంత పనవుతుంది, వెళ్ళకండి సారు అంటూ ఏడుస్తుంది. అప్పుడే విక్కీ అయితే పద్మావతిని బాధని చూసి తను కూడా ఇక పద్మావతి ప్రేమని బయట పెడదామని ఇక కౌగిలించుకొని పోతూ ఉంటాడు. అప్పుడే ఇక మురళి తన భుజాల మీద చెయ్యి వేసిందంతా కూడా గుర్తు తెచ్చుకొని మళ్ళీ చేతులు వెనక్కి తీసేస్తాడు. వద్దు, నువ్వు నన్ను ఎన్ని రోజులు మోసం చేస్తావు, ప్రేమ ఉందని ఎన్ని రోజులు నాటకం ఆడతావో అని అంటూ ఉంటే అప్పుడే పద్మావతి, లేదు సారు, మీరు ఆ మురళి చేసినవన్నీ చూసి మీరు కావాలనే ఇదంతా చేస్తున్నారు. మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నాడు. ఆ రోజు మురళి నన్ను అంతా కూడా మోసం చేశాడు. మా ఇంటికి అసలు తనకి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదని మా ఇంటికిలోకి వచ్చాడు. తర్వాత అరవింద్ గారు భర్త అని తెలిసి వాణ్ణి దూరం పెట్టాను. కానీ వాడు మాత్రం నన్ను లొంగ తీసుకోవాలనే చూశాడు. ఆ రోజు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పాను. మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పిన తర్వాత వాడు నా మీద ఇంకా పగ పెంచుకొని మా అక్క పెళ్లి రోజు మిమ్మల్ని నమ్మించాడు. నన్ను కౌగిలించుకొని నేను కూడా తనని ప్రేమిస్తున్నట్టు మీ దగ్గర నాటకం ఆడాడు సారు. ఆ రోజు పుట్టినరోజు నాడు వాడు నా భుజం మీద చేతులు వేయడం మీరు చూశారు. దానికి ఒక బలమైన కారణం ఉంది సారు. మీ చెల్లి దివ్య ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టి దివ్య పరువుని తీయాలని చూస్తున్నాడు వెధవ అని అంటూ మొత్తం నిజాలన్నీ బయటపెడుతుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి మురళి అక్కడికి వచ్చేసరికి విక్కీకి నిజం చెప్పడం అంతా కూడా మురళి చూసేస్తాడు. విక్కీకి నిజం చెప్పేసింది. ఇక ఈ విక్కీ నన్ను బ్రతకనివ్వడు. ఇప్పుడు దివ్య గురించి తెలిసింది కదా, ఇంకా నన్ను ముందే క్షమించడు. ఇక అరవింద బాధపడుతుందని కూడా చూడకుండా నన్ను చంపేస్తాడు. విక్కీ నన్ను అరవింద ముందు చంపేలోపే నేనే విక్కీని షూట్ చేసేస్తాను అని మురళి అయితే తన కారులో ఉన్న రివాల్వర్ తీసి ఇక పద్మావతికి విక్కీకి ఇద్దరికి కూడా గురిపెడతాడు. ఇక నిజం తెలుసుకున్న విక్కీ అయితే పద్మావతిని కౌగిలించుకొని, సారీ పద్మావతి, ఇన్ని రోజులు నిన్ను నేను అపార్థం చేసుకున్నాను. ఇక మీదట మన ఇద్దరి మధ్య ఇలాంటి అపార్థాలు అపోహలు ఉండవు. మన ఇద్దరిని ఎవ్వరూ కూడా విడదీయలేరు. మన ప్రేమే మనల్ని కలిపింది అని అంటూ విక్కీ అయితే పద్మావతిని కౌగిలించుకొని క్షమాపణ చెప్తాడు. అప్పుడే ఇక మురళి అయితే మీ ప్రేమే మిమ్మల్ని చంపేస్తుంది కూడా అంటూ రివాల్వర్ గురిపెట్టి షూట్ చేస్తాడు. సరిగ్గా మురళి రివాల్వర్తో షూట్ చేసేటప్పుడే విక్కీ అయితే ఎక్కడ పద్మావతికి తగులుతుందో అని తను వెనక్కి తిరుగుతాడు. అలా వెనక్కి తిరగగానే విక్కీకి అది ఆ దెబ్బ తగులుతుంది. ఇక ఆ విక్కీకి రివాల్వరు బుల్లెట్ తగులుతుంది. రివాల్వర్ బుల్లెట్ తగలగానే ఒక్కసారి పద్మావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. సారు అంటూ ఇక విక్కీని పట్టుకుంటుంది. అప్పుడే ఇక మురళి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విక్కీ మురళి గురించి చెప్పేలోపే తను స్పృహ కోల్పోతాడు. విక్కీని తీసుకొని హాస్పిటల్కి అయితే తను వెళ్తుంది. ఇక హాస్పిటల్కి వెళ్ళి విక్కీని చూసి చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక అరవింద అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అరవింద వచ్చేసరికి విక్కీ ప్రాణాపాయ స్థితిలో ఉండడం చూసి అరవింద్ కూడా ఒక్కసారే కళ్ళు తిరిగి పడిపోతుంది. అరవింద కళ్ళు తిరిగి పడిపోవడం, అలాగే తనకి డెలివరీ టైము దగ్గర పడడంతో తనకి ఆ టెన్షన్లో నొప్పులు కూడా స్టార్ట్ అవుతాయి. ఇక అరవింద ఒక పక్కన, విక్కీ ఒక పక్కన బెడ్ మీద పడుకోనుంటారు. పద్మావతి అయితే అలా నిస్సహాయ స్థితిలో ఉండిపోతుంది. ఇక మురళి అయితే పద్మావతితో అంటూ ఉంటాడు, విక్కీ సైన్ చేసిన ఫైలు ఎక్కడుందో చెప్పు, లేకపోతే విక్కీని నేను తిరిగి హాస్పిటల్ నుంచి ఇంటికి రానివ్వను అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే, అంటే నువ్వే కదా మా సార్ని షూట్ చేసింది నువ్వేనా అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక మురళి అయితే, అవును నేనే షూట్ చేశాను, ఏం చేస్తావు, నువ్వేమీ చెయ్యలేవు. ఒకవేళ నువ్వేమన్నా ఇప్పుడు నన్ను చెయ్యాలనుకున్నావనుకో, ఈ హాస్పిటల్ చుట్టూతా కూడా నా రౌడీలను పెట్టాను. ఆ రౌడీల నుంచి ఇక విక్కీని అరవింద్ని కూడా ఎవ్వరూ కాపాడలేరు. విక్కీ అరవింద్ని చంపేసి ఈ ఆస్తి మొత్తం నాదా సొంతం చేసుకుంటాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. ఇక మురళి మాటలు విన్న ఆర్య అయితే, రే ఇక నీ నాటకాలు ఆపరా, విక్కీ స్పృహలోకి వచ్చే వరకే నీ నాటకాలు. విక్కీ స్పృహలోకి వచ్చినా నీకు ఆ మరుసటి క్షణమే నీ ఊపిరి ఆగిపోతుంది అని అంటూ ఉంటాడు ఆర్య అయితే. పిల్లకాకి నేను భయపడతాననుకున్నావా అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి పోలీసులు వస్తారు. ఇక పోలీసులు రావడంతో మురళి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. పోలీసులు వచ్చారు, ఇప్పుడు నీ నిజ స్వరూపం మొత్తాన్ని బయట పెడతాను అని అంటూ ఉంటుంది పద్మావతి. ఇంతలో నర్సు వచ్చి అరవింద్ గారికి చాలా నొప్పులు వస్తున్నాయి, తను మిమ్మల్ని అడుగుతుంది అని అంటూ పద్మావతిని నర్సు వచ్చి అరవింద్ దగ్గరికి తీసుకువెళ్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో మురళి నిజ స్వరూపం బయటపడాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.